డబ్బు అంటే ఎవరికి చేదు చెప్పండి? దాదాపుగా అందరూ ఇష్టమే అంటారు, తీపే అంటారు, అవునా? అలాగే సపోజ్ ఇప్పుడు కాకరకాయ చూపెట్టాలనుకోండి, ఎంతమందికి ఇష్టం అంటే అందరూ ఒప్పుకోరు, కొంతమంది మాత్రమే బాగుందంటారు కదా. అయితే ఈరోజు మనము డబ్బును ఆకర్షించడం ఎలాగా? మీరందరూ డబ్బు ఎవరికి చేదు అంటే లేదండి నాకు కాదు, నాకు తీపే అంటున్నారు కదా. కానీ నిజ జీవితంలో మాత్రము మీరు చేదులాగానే కాకరకాయ అంటే చీ అబ్బబ్బో నాకు వద్దండి అన్నట్టుగానే మీరు డబ్బు గురించి అలా వ్యవహరిస్తున్నారు. అందుకే చాలామందికి డబ్బులతోటి ఇబ్బందులు పడే అవకాశాలు వస్తున్నాయి. మేము ఒక 6 లేదా 8 షార్ట్ వీడియోస్ పెట్టబోతున్నాము. మీకు డబ్బు అంటే ఇష్టము, డబ్బును బాగా ఆకర్షించాలి, మంచి లైఫ్ స్టైల్ కావాలి అంటే ఈ వీడియోకి కామెంట్ చేయండి. డబ్బు, money, whatever language you want, right, చేయండి. సో మరొక వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. ఎవ్రీడే ఒక వీడియోతోటి. తప్పకుండా దీన్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సో that next video రాగానే మీకు ఇన్ఫర్మేషన్ వస్తుంది.